అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి, పాస్టర్ గారికి నా నిండు వందనాలు. యేసు సిలువలో పలికిన రెండో మాట ధ్యానించుకుందాం. మొదటిగా లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవునితో పాటు ఇద్దరు దొంగలని, కుడిమ వైపున ఒకడిని, ఎడమ వైపున ఒకడిని కూడా సిలువ వేశారు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. సర్వ పాపాలు పోవాలంటే రక్తం చిందించబడాలి. ఈ లోకంలో సర్వ మానవాళి కోసం రక్తం చిందించింది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయన ఎందుకు సిలువ వేశారు? ఎందుకు అంత ఘోరంగా ఆయనను అవమానించారు? ఆయన ఎందుకు అంత దెబ్బలను తట్టుకున్నారు అంటే కేవలం మనం చేసిన తప్పులను బట్టి ఆయన ఆ శిక్షను అనుభవించారు. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరిగిరి మీద, గోల్గొతా పర్వతం మీద ఆయన ఆకాశానికి భూమికి మధ్య వేలాడదీస్తున్నప్పుడు ఆయనతో పాటు కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని బందిపోట్ల దొంగలను కూడా సిలువ వేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనము. మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోట్లు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన సిలువ వేయబడినప్పుడు అక్రమాలతో పాటు ఆయనతో కూడా సిలువ వేశారు. ఒక పరిశుద్ధిని తీసుకువెళ్ళి ఇద్దరి అపరిశుద్ధుల మధ్యన సిలువ వేశారు. ఆ ఇద్దరు బందిపోట్ల దొంగలు ఎంతో తప్పులు, ఎన్నో హత్యలు, ఎన్నో అవమానాలు చేశారు. లోక సంబంధమైన కార్యాలన్నీ ఆ బందిపోట్ల దొంగలు చేశారు. వాళ్ళకి తప్పు తీర్చి శిక్షను విధించారు. ఆ ఇద్దరు బందిపోట్ల దొంగలు ఏమనుకుంటున్నారంటే ఈ యేసు ప్రభును చూసి, ఈయనకు శిక్ష విధించినందుకు ఈయన ఏదో తప్పు చేసుంటాడు, మనలాగే శిక్షను అనుభవిస్తున్నాడంటే లోక సంబంధమైన తప్పేదో చేసుంటాడు, చట్టరీత్యవికమైన పని ఏదో చేసుంటారని వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు తప్ప దేవుని ఔన్నత్యాన్ని, దేవుని గొప్పతనాన్ని ఆ ఇద్దరూ అర్థం చేసుకోలేదు. ఇక్కడ మనకేమర్థం అవుతుందంటే ఆ ఇద్దరు దొంగలలో ఒకడు దేవుణ్ణి అర్థం చేసుకున్నాడని, ఒకడు దేవుణ్ణి అర్థం చేసుకోలేదని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ ఇద్దరూ దేవుణ్ణి అర్థం చేసుకోలేదు, ఇద్దరూ దేవుణ్ణి దూషిస్తున్నారు. మనం చూద్దాం మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం. ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఇక్కడ ఆయనను ఇద్దరూ నిందిస్తున్నారు, ఒక్కరే కాదండి, ఆ ఇద్దరూ దేవుణ్ణి నిందిస్తున్నారు. ఎందుకంటే ఇద్దరూ దేవుణ్ణి అర్థం చేసుకోలేదు. ఇద్దరూ బందిపోట్లు దొంగలే. బందిపోట్లు దొంగలు ఎవరంటే వారికి జాలి, దయ, కరుణ ఏమీ ఉండదు. ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని చంపేస్తారు. వాళ్ళు చంపేసి వారి దగ్గరున్నదంతా దోచుకొని వెళ్ళిపోతారు. చీకటి సంబంధమైన బ్రతుకులు ఆ ఇద్దరి బందిపోట్లు దొంగలవి. అయితే ఆ బందిపోట్లు దొంగలు యేసయ్యని అవమానిస్తున్నారు. ఏమని అవమానిస్తున్నారంటే మనము చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 40వ అధ్యాయం. దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగిరమ్మని చెప్పెను. ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహరించుచు, వీడు ఇతరులను రక్షించును, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలీలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదము. వాను దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పును గనుక ఆయనకిష్టమైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించమని చెప్పెను. చూసారా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే, దేవుడిని అంగీకరించట్లేదు, దేవుని శిక్షను అంగీకరించట్లేదు. వారు ఎంత చూస్తున్నారంటే, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నిన్ను నువ్వే రక్షించుకొని మమ్మను రక్షించుము అని ఎంతో దారుణంగా అవమానిస్తున్నారు. ఇక్కడ ఏ ఒక్కరికి మనస్సాక్షి లేదు. పాపిష్టి మనస్తత్వంతో ఆ ఇద్దరి హృదయాలు నిండిపోయినాయి. చూసారా, మంచి వాళ్ళకే ఎప్పుడూ దూషణపు మాటలు వస్తాయి. వారు ఇంకా తిడుతూనే ఉన్నాడు, వీడు ఇతరులను రక్షించును గాని తన్ను తానే రక్షించుకొనలేడా? చనిపోయిన వారిని సమాధిలో నుంచి లేవనెత్తాడు కదా, ఇప్పుడు ఈ 3 మేకులను పీక్కొని తనను రక్షించుకోలేడా, మనల్ని రక్షించలేడా అని ఎంతో ఘోరాతి ఘోరంగా దేవుణ్ణి అవమానిస్తున్నారు. మరికొందరేమో సిలువ కిందన అవమానిస్తున్నారు, మరికొందరేమో ఏడుస్తున్నారు, అయ్యో నాకు నోరిచ్చింది ఈయనే, నాకు మాటలిచ్చింది ఈయనే, నా కుమారుణ్ణి స్వస్థపరిచింది ఈయనే, నాకు దాహమైతే నీళ్ళిచ్చింది ఈయనే అని కొంతమంది ఏడుస్తున్నారు. ఇంకొంతమంది ఏమో అవమానిస్తున్నారు. ఈయన ఏ తప్పిదము చేయలేదు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాడు, రొట్టెలు ఇచ్చారు, ద్రాక్షారసం ఇచ్చాడు, చనిపోయిన వారిని సమాధిలో నుంచి లేపాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే గ్రుడ్డి వారికి కన్నులిచ్చాడు అని ఎంతోమంది ఈయన గురించి మంచి మాటలు వింటున్నారు. ఇవన్నీ రెండో చెవున దొంగన పడుతున్నాయి. ఆ రెండో దొంగ వింటున్నాడు ఈ మాటలన్నీ. ఆయన అంటున్నాడు, ఇతరులు కూడా అంటున్నాడు, ఈయన ఇతరులను రక్షించు అని ప్రధాన యాజకులు కూడా ఆయనను అంటున్నాడు. ఇక్కడ దేవుని గురించి కొందరు తప్పుగా మాట్లాడుతున్నాడు, కొందరేమో చెడ్డగా మాట్లాడుతున్నారు. కానీ ఎంతమంది ఎన్ని అన్నా, ఎంతగా అవమానించినా దేవుడు వారిని ఏమీ అనట్లేదు. దేవుడు ఒక్కడే అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించమని అంటున్నాడు.
ఈ మాటలన్నీ ఆ రెండో దొంగ వింటున్నాడు. ఆ రెండో దొంగ హృదయం కరిగిపోయింది, ఆ బండ హృదయం బద్దలైంది. ఆ బాధతో, ఆ వేదనతో ఒకేసారిగా యేసు వైపు చూసి, కానీ దావీదు కుమారుడా నన్ను కరుణించమని అడిగాడు. అప్పుడు మొదటి చూసిన యేసు ప్రభు, ఇప్పుడు చూసిన యేసు ప్రభు ఆయనకి ఒకేలాగా కనిపించట్లేదు. అయ్యో, నేను ఎంతో మందిని చంపేశాను, ఎన్నో దొంగతనాలు చేశాను, నా గురించి ఏ ఒక్కరు మంచిగా మాట్లాడట్లేదు, కానీ ఇక్కడ ఈయన గురించి ఏడుస్తున్నారు, అందరూ దేవా దేవా అని ఏడుస్తున్నారు. నిజంగానే ఈయన దావీదు కుమారుడు, నిజంగానే ఈయన లోకరక్షకుడు, నిజంగానే ఈయన ఏ తప్పు చేయలేదని ఆ రెండో దొంగ ఆలోచనలో పడ్డాడు. మనం చూసినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయం 40 24వ అధ్యాయం 40వ అధ్యాయం. అయితే రెండోవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి చాలు. ఇక్కడ అంటున్నాడు, రెండో దొంగ మొదటి దొంగను గద్దిస్తున్నాడు. మొదటి దొంగ ఇంకా దూషిస్తూనే ఉన్నాడు, వాడికి ఏమీ పని లేదు, వాడికి దెబ్బలను తట్టుకోలేక ఎవరినో ఒకరిని తిట్టాలిగా, అందుకే యేసయ్యని తిడుతున్నాను. కానీ రెండో దొంగ ఆ దొంగ నోరును మూసివేశాడు అంటున్నాడు ఇక్కడ దేవుడు. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అంటున్నాడు. మనం ఎన్నో దొంగతనాలు చేశాం, ఎన్నో హత్యలు చేశాము, మనకైతే ఈ శిక్ష న్యాయమే, కానీ దేవుడికి ఈ శిక్ష న్యాయం కాదు. ఈయన నీతిమంతుడు, ఈయన యూదుల రాజు అని ఆ రెండో దొంగ వింటున్నాడు. ఇవన్నీ సిలువ మీద ఉన్న రెండో దొంగ వింటున్నాడు. కానీ మొదటి దొంగ మాత్రం ఇంకా దేవుణ్ణి దూషిస్తున్నాడు. మొదటి దొంగ ఏమంటున్నాడంటే, నువ్వు దిగు, మమ్మల్ని దింపు, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించుకో అని అంటున్నాడు తప్ప దేవుని ఔన్నత్వాన్ని, దేవుని గొప్పతనాన్ని ఇంకా అర్థం చేసుకోలేని స్థితిలో ఆ మొదటి దొంగ ఉన్నాడు. మనం చూసినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయం 40, అయితే రెండో వాడిని వాడిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అనెను. రెండో దొంగ హృదయం మారిపోయింది. ఇక్కడ ఆ బండ హృదయం బద్దలయ్యి దేవుణ్ణి క్షమాభిక్ష పెట్టమని అడుగుతున్నాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని. ఈయనకు అర్థమవుతుంది, అవును ఈయన నిజంగా లోకరక్షకుడే, ఈయన చెప్పేది సత్యమే, ఒక నీతిమంతుని శిక్ష వేశాడు, ఈయన ఖచ్చితంగా మనలాంటి వాడైతే కాదు. మనం ఎన్నో చీకటి సంబంధమైన కార్యాలు చేశాం, లోక సంబంధమైన కార్యాలు చేశాం, కానీ ఈయనలో ఏ తప్పిదము లేదు. ఈయన అందరినీ రక్షించాడు, అందరి కొరకు పాపంలో లోనైపోయారు, అందరి కొరకు సిలువ శిక్షను అనుభవిస్తున్నాడని రెండో దొంగ ఆలోచనలో పడ్డాడు. అందుకే అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను పరదేశంలో ఉంచుమని అంటున్నాడు. ఎందుకంటే దేవునికి ముందే తెలుసండి, ఈ ఇద్దరి దొంగలలో ఒక ఆత్మ రక్షించబడుతుందని, ఒక దొంగ మారు మనసు పొందుకుంటాడని దేవునికి ముందే తెలుసు. ఎందుకంటే ఆయన సర్వజ్ఞాని, ఆయన పనే ఆత్మల సంపాదన. మన దేవుడు ఎంత గొప్పవాడంటే బ్రతికి ఉండగా మనం చేయలేని పని దేవుడు చనిపోతూ చనిపోతూ కూడా చేస్తున్నాడు. అదేంటంటే ఒక ఆత్మను తనతో పాటు పరదేశంలోకి తీసుకువెళ్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో మనం ఇక్కడ చూద్దాం. ఎందుకంటే ప్రభు కాసేపట్లోనే, ఆ దొంగ కాసేపట్లోనే ప్రభువుని తెలుసుకున్నాడు. ప్రభు అతన్ని రక్షించాడు. ఇక్కడ యేసు ప్రభువు కూడా క్షమాభిక్ష పెట్టాడు. ఆ రెండవ దొంగని క్షమించమని వేడుకుంటే క్షమాభిక్ష పెట్టి, నీవు నాతో పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుతున్నాను నేను. ఇక్కడ మనకొచ్చిన డౌట్ ఏంటంటే, రెండో దొంగ బాప్తీసము పొందుకోలేదని, ఆయన పరదేశంలోకి దేవునితో పాటు ఎలా వెళ్ళారని మనకు వచ్చిన డౌట్. ఇక్కడ ఎందుకు వెళ్ళారంటే దేవుడు తనలో ఒక విశ్వాసాన్ని చూశాడు, ఆ కన్నీటి ప్రార్థన చూశాడు, తన బండ హృదయం బద్దలవటాన్ని చూశాడు. దేవుడెప్పుడు మన మనసునే కోరుకుంటాడు. అందుకే మనస్సాక్షిగా మనసు మారుకున్నాడు కనుకండి పరదేశిలో అతనికి స్థానం ఇచ్చాడు. ఇక్కడ ప్రభువు దొంగ యొక్క విశ్వాసాన్ని చూశాడు, అతనిలో పశ్చాత్తాపం చూశాడు. ఒకవేళ దొంగ బాప్తీసం తీసుకోవాలన్నా అతనికి అవకాశం లేదు. అతను అనుకుంటున్నాడు, అయ్యో నేను ఎన్నో తప్పులు చేశాను, ఎంతో మందిని చంపాను, ఎంతో మంది దగ్గర నుంచి దోచుకున్నాను, నేను ఇప్పుడు మారు మనసు పొందాను, బాప్తీసం తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు అవకాశం లేదు. కిందకి వెళ్ళి నేను ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలన్నా నాకు అవకాశం లేదు, ఎవరినైనా నా తప్పులు క్షమించమని అని అడగాలన్నా వాళ్ళు నాకు అవకాశం ఇవ్వరు. అందుకే అంటున్నాడు, తండ్రి నా ఆత్మను, తండ్రి నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని దేవునితో వేడుకుంటున్నాడు. పరదేశికి ఇక్కడ మనము చూసినట్లయితే పరదేశికి దేవుడు ఒక్కడే వెళ్ళట్లేదండి, తనతో పాటు ఆత్మను కూడా తీసుకువెళ్తున్నాడు. ఆ ఆత్మ ఎవరు? బందిపోటు దొంగను కూడా పరదేశిలోకి తీసుకువెళ్తున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు మనకి, ఓ పాపి, నీవు ఈ విధంగా మారు మనసు పొందుకుంటే ఈ విధంగా నేను నిన్ను రక్షించుటకు సమర్థుడని, ఈ విధంగా నేను నిన్ను రక్షించుటకు యోగ్యుడనని చెప్తున్నాడు. దొంగే కాదండి, మనమైనా ఇప్పటికిప్పుడు కన్నీటి ప్రార్థన చేసి పశ్చాత్తాపంతో మన తప్పులను ఒప్పుకుంటే దేవుడు మనల్ని ఈ క్షణమే క్షమించగల గొప్ప దేవుడు. ఆ దొంగ పశ్చాత్తాపడ్డాడు, హృదయంలో బాధ ఉంది, వేదన ఉంది. అందుకే ప్రభువుని అడుగుతున్నాడు, దేవా నీ చిత్తమైతే నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నేను దొంగని, ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో పాపాలు చేశాను, దయతో నన్ను క్షమించమని వేడుకుంటున్నాడు. అక్కడ కూడా క్షమాభిక్ష పెడుతున్నాడండి దేవుడు. మరణపు పడకల మీద ఉండి సిలువలో యాగమై సిలువలో చనిపోతూ ఉండి కూడా మరణభిక్ష పెడుతున్నాడు. కొంతమంది ఏమో దేవుణ్ణి తిడుతున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకోలేవా, సమాధిలో ఉన్న వారిని లేపావు కదా, మూడు మేకులు పీక్కొని నిన్ను నీవు రక్షించుకోలేవా అని ఎంతోమంది హేళన చేస్తున్నారు. కొంతమంది ఏమో ఏడుస్తున్నారు. అయినప్పటికీ ఆయన అక్కడ క్షమాభిక్ష పెడుతున్నాడు. దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం ఈ విధంగా బతికున్నామంటే, ఈ విధంగా ఈ మధ్యాహ్నం వేళ సన్నిధిలో కూర్చొని దేవుని వాక్యం వింటున్నామంటే ఇదంతా దేవుని కృపయే. ఇప్పటికిప్పుడు మనం క్షమాభిక్ష పెట్టాలంటే దేవుడి కృప మాత్రమే. ఇప్పటికిప్పుడు నీవు క్షమాభిక్ష పెట్టమని అడిగితే పెట్టగల దేవుడు ఆయన. అంత సమర్థుడు. అంత సముద్రుడు కనుకనే ఆ సిలువ శిక్ష మనకు రుజువు చేసింది. ఏమని? ఓ పాపి, నీవు మారు మనసు పొందుకుంటే ఈ దొంగ వలె నేను నిన్ను రక్షించుటకు సమర్థుడను అని. ఇక్కడ మనం నా ఆఖరి మాటగా ఏంటంటే, మనము ఆత్మలకు రక్షించకపోయినా, కేవలము మనం ఆత్మ కోసం ప్రయాస పడకపోయినా, మన పశ్చాత్తాపంతో పడకపోయినా, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థిద్దాం. దేవుణ్ణి రాజ్యానికి వారసులమవుదాం. ఈ కొద్ది మాటలు దేవుణ్ణి దీవించునుగాక.